హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me.
Telangana పల్లెల్లో పంచాయతీ ఎన్నికల సందడి కొనసాగుతుంది. ఇప్పటికే ఎన్నికల సంఘం మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమైంది. ఇప్పటికైతే అభ్యర్థులకు గుర్తులను కేటాయించారు. అభ్యర్థులు తమ గెలిపే లక్ష్యంగా గుర్తులతో ప్రచారాలను హోరెత్తిస్తున్నారు. ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నందిమేడారంలో ఉన్నాము. నందిమేడారం సర్పంచ్ అభ్యర్థిగా మ్యాడారం వీర్ పాల్ అలియాస్ బ్రహ్మి పోటీ చేస్తున్నారు. ఇప్పటికైతే వాడవాడను తిరుగుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు బ్రహ్మి. సో ప్రస్తుతం మనం బ్రహ్మితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
This is me. This is me.
Sir అన్న చెప్పండి, నమస్తే. ఇప్పటికైతే మీరు ప్రచారంలో దూసుకెళ్తున్నారు తెలిసింది, ఎట్లుంది ప్రచారం సార్?
ముందుగా అందరికీ నమస్కారం అన్న. నంది మేడారం ప్రజలకు మరియు సోదరి సోదరిమణులకు, సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మీద చూపిస్తున్న ఆదరణ అభిమానాలకు నమస్కారం. ప్రస్తుతం మేము పార్టీ తరపున మరియు ప్రతి ఒక్కరి తరపున ఆ గ్రామ అభివృద్ధి కోసం ముందుకు సాగాలని కోరుకుంటూ వెళ్తున్నాము. ముందుగా ప్రతి వీధి వీధికి నాకు ఆదరణతో ప్రజలు తప్పకుండా ఆదరిస్తారని, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధిస్తానని కోరుకుంటున్నాను.
అంటే మీరు ప్రధానంగా మేడారం అనేది ధర్మారం మండలంలో రెండో పెద్ద గ్రామ పంచాయతీ కదా, ఎట్లున్నది అసలు? అంటే ఏమైనా సమస్యలు గుర్తించారా? ప్రజలకు ఏం చెప్తారు మీరు?
మేము ప్రతి సమస్యను ముందుండి ఇప్పటి వరకు అన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాం కాబట్టి ప్రజలలో మాకు ఆదరణ ఉంది. తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని, మమ్మల్ని ముందుండి గెలిపిస్తారని, మిగతా అభివృద్ధి పనులు కూడా మాతో చేపించుకుంటారని, ఏ పదవులు లేకున్నా ముందుండి పోల్స్ కానీ, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలను, గ్రామంలో ఉన్నటువంటి నీటి సమస్యలను కానీ, poles, current poles, C C road నిర్మాణాలు, బోర్లు కానీ అన్నీ వేపించడం జరిగింది. మంత్రి గారి సహకారంతో ప్రతిదీ విలేజ్లో ముందుండి మేము ప్రతి సమస్యను మంత్రి గారి వద్దకు తీసుకెళ్ళి ప్రతి సమస్యను పూర్తి స్థాయిలో అతనికి తెలియజేస్తూ గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడుతున్నాం.
అతిపెద్ద సమస్యలు ఏమైనా గుర్తించారా? ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీరు?
మేజర్గా ఒక పది పది సమస్యలు ఉన్నాయి. ఒకటి కటికనపల్లి నుండి మేడారం నుండి కటికనపల్లి వరకు ఫార్మేషన్ రోడ్డు, ఇంకొకటి కోర్టు వద్ద నుంచి ఎర్రగుంటపల్లె ఫార్మేషన్ రోడ్డు, మా గొల్లవాడ నుండి గోపాలరావుపేట వరకు formation road, R and B road ఉన్నది. ఇంకా సైడ్ డ్రైనేజ్ సైడ్ డ్రైనేజెస్కు సంబంధించి ఉన్నాయి. ఒడ్ర కాలనీలోని పైప్ లైన్లు ఉన్నాయి, పోల్స్ ఉన్నాయి. పోషమ్మ వద్ద మొన్ననే రీసెంట్గా పోల్స్ వేపించడం జరిగింది. తెనుగుపల్లెకి కూడా పోల్స్ వేపించడం జరిగింది లైటింగ్తో సహా. గొల్లవాడకు సంబంధించి వాటర్ సమస్య ఉండే అన్నగారు లక్ష్మణ్ కుమార్ ఆదేశాల మేరకు బోరు వేపించడం జరిగింది. దాన్ని పైప్ లైన్ లింక్ వేపించి వాళ్ళకు వాటర్ సమస్య లేకుండా చేయించడం జరిగింది. మన గంగపుత్రులకు సంబంధించి ప్రాజెక్టు విషయంలో అది గంగపుత్ర గంగాదేవి గుడి అందులో మునగడం జరిగింది. దానికి సంబంధించి దాని నిర్మాణం కొంచెం లేట్ అవుతుంది. దానికి సంబంధించి మొన్న అన్నగారు పదిహేను లక్షలు మంజూరు చేయడం జరిగింది. మెట్ల విషయంలో కానీ కాంపౌండ్ విషయంలో కానీ దాన్ని ఖచ్చితంగా ఊరు ఊరు అందరూ ప్రజలు దాన్ని ఖచ్చితంగా పూర్తిగా నిర్మాణం కోసం అందరం కలిసి కృషి చేసి దాన్ని పూర్తిగా నిర్మిస్తామని హామీ ఇస్తున్నాం.
అంటే యూత్ ప్రధానంగా మీరు యువకులు, యువతకు ఏమైనా మీరు సందేశం ఇవ్వాలనుకుంటే ఏం చెప్తారు అసలు?
యువతకు సంబంధించి మొన్న రీసెంట్గా టూ థౌజండ్ ఫోర్లో మేము స్పోర్ట్స్కి సంబంధించి కోర్టు కూడా వేపించడం జరిగింది. అందరి పార్టీలకు అతీతంగా అందరి సహకారంతో గ్రౌండ్ కూడా శుద్ధి చేసి వాళ్ళకు స్పోర్ట్స్కు సంబంధించి కానీ ఆర్మీకి సంబంధించి కానీ గ్రౌండ్ వరకు సాయంత్రం పూట షటిల్ ఆడుకోవడానికి కోర్టు కూడా వేపించడం జరిగింది. వాలీబాల్ కోర్టు కూడా నిర్మాణం చేయడం జరిగింది. ప్రతి ఒక్క సమస్యను అందరితో పాటు ముందుండి మేము పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి సహకారంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని చేస్తున్నాం.
అంటే మీకు ఓటు వేయాలంటే మీరు ఏం చెప్తారు ప్రజలకు? అంటే బ్రహ్మికే ఓటు వేయాలి అంటే మీరు ఏం చెప్తారు ప్రజలకు?
ముందుగా నాకు ఓటు వేయాలని అంటే నన్ను నన్ను చూసి కానీ పార్టీని చూసి కానీ కాకుండా ప్రతి ఒక్క పని ముందుండి చేస్తాడనే ఒక నమ్మకం ఉంది కాబట్టి నాకు ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
ప్రధానంగా మహిళా ఓటర్లు కూడా ఎక్కువ ఉన్నారు, మహిళలకు మీరు ఏం చెప్తారు అసలు?
మహిళ మహిళా సోదరిమణులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే వాళ్ళకు మహిళా సంఘం బిల్డింగ్ మొన్న శాంక్షన్ చేయడం జరిగింది. పది లక్షల వరకే మంజూరు చేయడం జరిగింది. మొన్న వాళ్ళు స్టేజ్ మీద అన్నగారిని ఇంకొక పది లక్షలు మంజూరు చేయాల్సిందిగా కోర్ కోరారు. దాన్ని తప్పకుండా మహిళలకు సంబంధించి ఇంకొక పది లక్షలు తప్పకుండా అన్న దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ సహకారంతో ఇంకొక పది లక్షలు మంజూరు చేసే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
చివరగా చెప్పండి, అసలు అంటే పద్నాలుగో తేదీన జరిగే ఓ ఎన్నికల్లో ఓటర్లకు మీరు ఏం చెప్తారు చివరగా?
ఊరుకు సంబంధించి ఏ సమస్యనైనా ముందుకు తీసుకెళ్తానని మరియు పోషమ్మ గుడి మెట్లకు సంబంధించి ప్రభుత్వంతో మాట్లాడి అన్న లక్ష్మణ్ కుమార్ సహకారంతో అక్కడ పోషమ్మ మెట్లు కూడా నిర్మిస్తామని తప్పకుండా హామీ ఇస్తాను. పద్నాలుగో తేదీ ఆదివారం రోజున పొద్దున ఉదయం ఏడు గంటల నుండి ప ఒంటి గంట వరకు జరిగే ఓటింగ్లో నన్ను తప్పకుండా బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను ఖచ్చితంగా గెలిపించాలని, అందరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ అందరికీ నమస్కారం.
సో ప్రస్తుతం మనం మేడారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మరికొంతమంది గ్రామస్తులు ఉన్నారు. విరుపాలకి ఎందుకు ఓటేయాలనే విషయాలను మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరేం పేరే?
నా పేరు మల్లేష్.
అంటే ఇప్పుడు మీ సర్పంచ్ అభ్యర్థిగా విరుపాలు ఉన్నారు కదా, విరుపాలకి ఎందుకు ఓటేయాలనుకుంటారు?
ఇరుపాలకు ఎందుకు ఓటేయాలనుకుంటున్నామంటే ఇరుపాలనే గెలిపించుకోవాలని ప్రజలందరూ కూడా భావిస్తారు. మేము కూడా భావించి చేస్తామని గెలిపించుకుంటామని తిరుగుతున్నాం.
అంటే విరుపాలకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు? ప్రధానంగా ఏం చెప్తారు ఆయన?
ఎందుకంటే అన్న అభివృద్ధి చేస్తాడని, ఏ పనులైనా చేస్తాడని ఆయన గెలిపించుకోవాలని మా భావన.
ఎవరికి మద్దతు తెలుపుతున్నారు?
ఓ మంచి చాలా మంచి మ- వ్యక్తి వీర్పాలు. చిన్నోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా హెల్ప్ చేస్తాడు. మంచి చాలా మంచి వ్యక్తి. అందు గురించి మా ప్రాబ్లం తీర్చాలంటే వీర్పాల్ని ఎన్నుకుంటున్నామని వీర్పాల్ కోటేసి గెలిపిస్తాం.
వీర్పాల్ అనే వ్యక్తి చాలా మంచివాడు, అన్ని పనులు కూడా చేయగలుగుతాడు. అందుకనే వీర్పాలు బ్యాటు గుర్తుకు ఓటేయాలి, వీర్పాలు గెలిపించుకోవాలని నా మనవి.
నాకు మంచి చదువుకున్న వ్యక్తి, గ్రామ సమస్యల మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి, యువకుల పట్ల మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి. ఏదైనా సమస్య ఉన్నా కూడా నా దగ్గర తీసుకురండి, మేము దాన్ని సాల్వ్ చేస్తానా అన్న యువకులను కొంచెం ముందు దారికి తీసుకెళ్లే ప్రయత్నంలో ముందు. అందుకే యూత్ పరంగా అన్నకు భారీ మెజార్టీతో ఇక్కడ గెలిపించాలని మేడార ప్రజలను కోరుతున్నాము. బ్యాటు గుర్తుకే మా ఓటు.
వీరుపాలు అనే వ్యక్తి చాలా మంచివాడు. ఏ చిన్న ఆపదకైనా ముందుకు వస్తాడు. ప్రతి సమస్య నాదే అని బాధపడతాడు. అందరి ఆపద నాదే అని భావిస్తాడు. ఏ సమస్య వచ్చినా నాదే అని ఆలోచించుతాడు. అందుకే మా వీరుపాలకు ఓటేయండి అని మనవి చేస్తున్నాను.
మన వీర్పాలను గెలిపించుకుంటే మేడారం గ్రామంలో అభివృద్ధి అవుతుంది, అన్ని పనులు చేస్తాడని మేము కోరుతున్నాం. గతంలో ఇప్పటికి చేసినవి ఉన్నాయి, ఇప్పుడు చేయబోతాడు. మేము వీర్పాలకే బ్యాట గుర్తు.
వీర్పాల్ అనే వ్యక్తి ఎదుటి మనిషి నా వ్యక్తిగా భావించి ప్రతి ఒక్కరికి సహకారం చేస్తూ అందరి మన్ననలు పొందిన వ్యక్తి. మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రి సమక్షంలో కూడా ఈ వీర్పాల్ గారిని నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఊళ్ళే విషయాలలో ఏదైనా కానీ చేదోడుగా వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్కరికి సహకారం చేసుకుంటూ అందరి యూతుల కానీ పెద్ద మనుషులలో కానీ ప్రతి ఒక్క సభ్యులకు మంచికి చెడుకు అన్నిటికీ దగ్గర ఉండి నేనున్నా అని వచ్చి సహాయం చేసే వ్యక్తి వీర్పాలు. అంతేకాకుండా బాగా మెజార్టీతో ఇప్పటికే గెలిచిండు, ఇంకా కూడా ఓట్ల మెజార్టీ కోసం ఆయన కష్టపడుతుండు. నా మద్దతు వీర్పాల్ గారికే ఉంటుంది. అంతేకాకుండా ప్రజలు కూడా వీర్పాల్ గారికే మద్దతు ఇస్తుండ్రు, బాగా అధిక మె మెజార్టీతోని గెలిపిస్తుర్రు.
మరికొంతమంది యువత కూడా ఉన్నారు. విరుపాలకు ఎందుకు మద్దతు తెలుపుతున్నారు అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, అంటే మీరు విరుపాలకు ఎందుకు మద్దతు తెలుపుతున్నారు? విరుపాలు మీతో ఎట్లుంటారు అసలు గ్రామంలో?
మేడారంలో వీర్పాలు సొంత ఖర్చులతో క్రీడా స్థలాన్ని శుభ్రం చేశారు రీసెంట్గా. అలాగే మొన్న రీసెంట్గా వాలీబాల్ షటిల్ కోర్టులను కూడా మాకు ఇచ్చారు. యువత కోసం చాలా ఇంకా ఎన్నో చేస్తా అని చెప్పిండు. అలాగే కిట్లను, క్రికెట్ బ్యాట్లను సప్లై చేస్తా అని చెప్పిండు. యువత కోసం ఎన్నో చేస్తా అని చెప్పిండు.
అన్న చెప్పండి, మీరు ఎట్లు ఎట్లుంది మీ గ్రామంలో? విరుపాలకు ఎందుకు మద్దతు తెలుపుతున్నారు మీరు?
వీరుపాలు చిన్ననాటి నుండి కూడా క్రీడ అంటే చాలా ఆసక్తి చూపుతుండే. అదే ఉత్సాహం కొద్దీ క్రీడా మైదానం కానీ వన్ ఇయర్ బ్యాక్ మంచి గ్రౌండ్ని ఏర్పాటు చేసిండు. కొంత తన ఖర్చులతోటి కూడా తీసుకున్నాడు. మళ్ళీ రీసెంట్గా ఒక షటిల్ కోర్టు, క్రికెట్ మైదానం అన్ని టోర్నమెంట్ పెట్టించుడు, చాలా క్రీడ అంటే మాకు అభిమానం.
టోర్నమెంట్ టోర్నమెంట్.
అందుకనే యూత్ అంతా కలిసి ఈ వీరపాలను గెలిపించడానికి మేము అందరం కృషి చేస్తున్నాం.
అమ్మ చెప్పండి, విరుపాలు మీ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాడు కదా, ఎందుకు మద్దతు తెలుపుతున్నారు?
మేడారం వీర్పాల్ గారు చాలా మంచోళ్ళు. ఎందుకంటే అతడు ముందుండి ఇప్పుడు గ్రామానికి కూడా, మేడారం గ్రామానికి కూడా చాలా కొన్ని సేవలు అందించారు అతని తరపున. ఇంకా చూడాలంటే అందరూ కూడా అందరు కలిసి ఐక్యతతో మేడారం వీర్పాల్ గారిని బ్యాట్ గుర్తుకి ఓటేసి గెలిపించి అతన్ని ఇంకా చాలా పనులు చేసే విధంగా ప్రజలందరూ కూడా కోరుకోవాలని నేను అభ్యర్థిస్తున్నా.
అంటే మీకు నమ్మకం ఉందా విరుపాలు గెలిపిస్తే మీ గ్రామ అభివృద్ధి జరుగుతుందని నమ్మకం ఉందా?
మాకు చాలా నమ్మకం ఉంది. అవును, మాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే మేడారం వీర్పాలు ఖచ్చితంగా చేస్తారన్న ఆశతోటే మేము అందరం కూడా అతనికి ఓటేసి బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఆశిస్తున్నాం.
గెలిపించాలి. మాకు అందరికీ మంచిగా చేస్తాడు. ఏదైనా కానీ మాకు అనుకున్నట్టు చేస్తాడు. మాకు వీర్పాలు మేము గెలిపిస్తాం.
సో చూసారు కదా, ఇప్పటి వరకు గ్రామస్తులైతే ఖచ్చితంగా విరుపాలకు మద్దతు తెలుపుతుంటే గ్రామ అభివృద్ధి ధ్యేయంగా తను పనిచేస్తా, ఖచ్చితంగా ఈసారి తనను గెలిపిస్తే గ్రామాన్ని మండలంలోనే ముందంజలో ఉంచుతా అని చెప్పి విరుపాలు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రావంతో అంజీ, my3 channel, Nandi Medaram నుండి.